సరే, మంచిది.
కలుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈనాడు కలుగీత కార్మిక సంఘం యొక్క ఆఫీస్లో నూతన కలుగీత కార్మిక సంఘం క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. మా రాష్ట్ర నాయకులైనటువంటి పెద్ది వెంకట్రాము గారి నాయకత్వంలో ఆఫీస్లో ఈ న్యూ క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. మాతో పాటు మా కల్లుగీత కార్మిక సంఘం తోటి నాయకులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామ్యం అయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఇప్పుడు ఏమంటున్నామనంటే గత టీఆర్ఎస్ గవర్నమెంటు ఎలా అయితే పనిచేసి గీతా కార్మికుడు నడ్డి విరిచిందో, మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని గొప్పలు చెప్పింది. ఆ యొక్క ప్రభుత్వం లాగానే ఈనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ పాలనలోకి రావడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మేము అప్పీల్ చేస్తూ ఉన్నాము. కాకపోతే ఏంటంటే ఇంకా ఈ మధ్య కాలంలోనే ప్రభుత్వము పాలనలోకి రావడం జరిగింది కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కల్లు గీతా కార్మిక సంఘం తరఫు నుంచి గీతా కార్మికులు గౌడ వృత్తిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక భద్రత, ఒక వృత్తిపరమైనటువంటి ఫండ్స్ కలెక్ట్ చేసి ఈ యొక్క భద్రత ఇస్తూ వృత్తిని కాపాడే పరిరక్షించే విధంగా ఈ యొక్క పాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఏ గీతా కార్మికుడు చెట్టు నుండి కింద పడి పాక్షికంగా డెడ్ అయినా కూడా వాళ్ళకు వర్తించేటువంటి ఎక్స్గ్రేషియా కానీ వాళ్ళకు వర్తించాల్సినటువంటి భద్రత కానీ పూర్తిగా ఇవ్వాలని చెప్పేసి మేము కల్లు గీతా కార్మిక సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఇవ్వని పక్షంలో మేము కల్లుగీత కార్మిక సంఘం తరపు నుంచి నిజామాబాద్ జిల్లాలో నిర్మాణమైనటువంటి పాత్ర పోషించి కీలకంగా నిజామాబాద్ జిల్లాలోనే కల్లుగీత కార్మిక సంఘంని అనే మండలాల్లో కమిటీలు వేసి గీతా కార్మికుల సమస్యల పట్ల నికరంగా ఫైట్ చేయడానికి ఈనాడు నిజామాబాద్ జిల్లా కల్లుగీత కార్మిక సంఘం ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ కల్లుగీత కార్మిక సంఘంగా దాట్ల సూర్యనారాయణ గారి ఆలోచన నుంచి ఆవిర్భవించింది. ఇప్పటికి 80 సంవత్సరాలు అవుతున్నది. ఇప్పుడు మన తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం కూడా ఆవిర్భవించి 55 సంవత్సరాలు అవుతున్నది. ఆనాటి నుంచి నేటి వరకు గీత వృత్తి సంరక్షణ కోసం, గీత కార్మికుల సంక్షేమం కోసం, గీత వృత్తి రక్షణ కోసం నిర్విరామంగా కృషి చేస్తూ ఉన్నది. ఇప్పుడు కూడా ఈ పాలకులు గీత వృత్తికి రక్షణ లేకుండా చేసిండ్రు. ఎవరైనా చూస్తే రెంటల్ లేదు అని అనుకుంటున్నారు తప్ప రెంటల్ కట్టట్లేదు, సిటిఎస్ పన్ను కట్టట్లేదు, ఏ పన్ను కట్టట్లేదు అని అంటే గీత వృత్తి మీద పూర్తి స్థాయి హక్కు గీత కార్మికులకు లేకుండా గత ప్రభుత్వం చేసింది. ఈ ప్రభుత్వం అయినా గీత కార్మికులకు పూర్తి స్థాయి హక్కులు కల్పించాలి, చట్టరక్షణ కల్పించాలి, పాలసీ విధానాన్ని తీసుకురావాలి. వెంటనే మనకున్నటువంటి అన్ని రకాల హక్కులు కల్పించాలి. 560 జీవో ప్రకారం టీఎఫ్టీ షాపుకు కానీ సొసైటీ షాపుకు కానీ 5 ఎకరాల భూమిని కేటాయించి గీత వృత్తి అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.